హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. రాష్ట్ర వ్యాప్తంగా 2 రోజులు ఇవన్నీ బంద్ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి షేర్ చేయడం మర్చిపోకండి. సో వివరాలు ఏంటో చూద్దాం. రాష్ట్రంలోని పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరిగే జిల్లాల్లో పోలింగ్ ముందు రోజు, పోలింగ్ రోజు, అవసరమైతే ఓటు లెక్కింపు రోజు స్థానిక పరిస్థితులకు అనుగుణంగా సెలవు ప్రకటించే అధికారాన్ని ఆయా జిల్లాల కలెక్టర్లకు అప్పగిస్తూ రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వివేక్ యాదవ్ ఆదేశాలు జారీ చేశారు. మంగళవారం ఈ మేరకు ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలో ఈ నెల 27న 2 గ్రాడ్యుయేట్, ఒక ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానిక ఎన్నికలు జరగనున్నాయి. రాష్ట్రంలో 16 జిల్లాల్లో 27న పోలింగ్ జరగనుంది. ఓట్ల లెక్కింపు మార్చి 3న జరుగుతుంది. రాష్ట్ర వక్ఫ్ బోర్డు సీఈఓగా మహమ్మద్ అలీ నియామకం అయ్యారు. మంగళవారం మైనార్టీ సంక్షేమ శాఖ కార్యదర్శి హర్షవర్ధన్ ఈ ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక 26, 27 తేదీలు అయితే కనుక సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.